ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా అది నీకు నీతిగా ఎంచబడిద్ది, పరలోక రాజ్య వారసుడు అవుతావని మనం అన్నాం అనుకో, నాకు ఎవరి నీతో అవసరం లేదండి, నేను స్వతహాగా స్వతసిద్ధంగా నేను నీతిమంతుడండి, నేను ఎవరికి అన్యాయం చేయలేదండి, ఎవరికి అపకారం చేయలేదండి, నేను ఎంత నీతి గలవాడిని అంటేనండి, ఆకలి కొన్న వాని ముఖం చూడండి, బీదలకు నేను సాయం చేస్తానండి, దిక్కులేని వాళ్ళకి నేను తోడుగా ఉంటానండి, నేను అంత మంచి ఉండండి, ఇంత మంచి ఉండండి, వాడి నీతి కార్యాలన్నీ కుప్పై తెస్తాడు. దీనికి యెషయా ఏం చెప్పాడంటే, మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డలు అన్నాడు. మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డలు అన్నాడు. అంటే అర్థమైంది? ఇప్పుడు నేను తెల్లని వస్త్రాలు వేసుకొని వచ్చా, ఈ తెల్లని వస్త్రాలు ఇట్లనే పెట్టుకొని మట్టిలో పడి దొర్లాడాను అనుకో, ఆ మట్టి వస్త్రాలకి ఈ తెల్లని వస్త్రాలు నల్లగా అయిపోతాయి, మురికి పట్టినటువంటి వస్త్రాలు కలర్ చేంజ్ అవుతాయి. మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డలు అని యెషయా ఎందుకన్నాడంటే, మేము నీతితో ఎంత పనులు చేస్తామో మేము చేసే పాపాలు కూడా అలానే ఉన్నాయి. మేము చేసే పాపముల వలన మా నీతి అపవిత్రమైపోయి మలినమైపోయి తెల్లని బట్టే కానీ మురికి అయిపోయింది. మురికి బట్టలకు విలువ ఉందా? స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పాలి. నేను చెప్పింది చేస్తారా? ఒకసారి పక్కన వాళ్ళని పలకరించండి, చేతులు కలపండి. పెళ్లి కొడుకు పెళ్లి కూతురులాగా సిగ్గుపడవాకండి, చేతులు కలుపు, చూడు పక్కన వాళ్ళని చూడు. బాగా వినాలి, ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకోండి. మ్యాటర్ సీరియస్, తేలిగ్గా తీసుకోవద్దు. నీతి రకరకాలు ఉంది, అందులో కొన్ని రకాల నీతులు చెప్పా, అవి పక్కన పెడితే దైవ నీతి ఏంటో చూస్తున్నాం. దైవనీతి క్రీస్తునందు బహిర్గతమైంది. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అన్నాడు. అబ్రహాము స్వతహాగా నీతిమంతుడు, నీతిపరుడు, నీతి ప్రవర్తన కలిగిన వాడని చెప్పలా. అబ్రహాము దేవుణ్ణి నమ్ముటయే అతనికి అది నీతి అన్నాడు. అంటే దేవుని యందు విశ్వాసముంచుట ద్వారా దేవుడు అతనికి అది నీతిగా ఎంచాడు తప్ప తన క్రియ వలన అబ్రహాము ఏది విశ్వాసమునకు వెలపట, విశ్వాసముతో కాకుండా విడిగానే తన క్రియల వలన నీతిమంతుడు అని చెప్పలా. విశ్వాసాన్ని బట్టి క్రియ చేసినందున అబ్రహాము నీతిమంతుడు.
లోకస్తులు అంటారు వాళ్ళు చేసే మంచి పనులన్నీ చేస్తా చెప్తారు. మనం మైక్ ఇస్తే చాలు వాడు ఎక్కడెక్కడ ఎవరెవరిని ఉద్ధరించాడో, ఎన్ని మంచి పనులు చేశాడో వందలు వేలు చెప్తాడు ఆపకుండా. అదే మైక్ ఇచ్చి ఎన్ని పాపాలు చేసావో చెప్పరా అంటే సౌండ్ ఉండదు. మీరు స్తోత్రం చెప్పండి, పెద్దగా చెప్పండి, యథార్థంగా ఒప్పుకోయ్యా, ఒక పది పాపాలు చెప్పు, నువ్వు చెప్పిన పాపాలంటే ఎవరు నా దగ్గర పా భలే భలే పనేనే అంటాడు. పాపం ఎవరు నేనా అంటాడు. మైకిచ్చి పాపాలు చెప్పరా అంటే చెప్పడు. నా దగ్గర ఏముందంటే అసలు నా దగ్గర ఏం లేదండి అంటాడు. అదే పెద్ద పాపం. మనము పాపము చేయలేదని చెప్పుకుని ఎడల దేవుని అబద్ధికునిగా చేసిన వారమగుదుము. యోహాను రాసిన పత్రిక మొదటి పత్రిక మొదటి అధ్యాయము ఏడెనిమిది వచనాలు ఇంటికి పోయి చదువు. ఇప్పుడు నాకు చూడు. స్తోత్రం. కానీ వాస్తవం మీరు చెప్పండి, మనం చేసేది అచ్చంగా మంచి పనులైనా దరిద్ర పనులు కూడా ఉంటాయా? అనా యథార్థంగా చెప్పుకోవాలా, తప్పైద్ది, లేకపోతే దరిద్ర పనులు కూడా ఉంటాయి అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. అది అది మీకు తెలుసు కాబట్టి రక్షణలోకి వచ్చారు మీరు. అంటే పరిశుద్ధమైన వస్త్రం లాంటి నీతి క్రియలు ఉన్నాయి, దానికి తగ్గట్టు పాపక్రియలు కూడా ఉన్నాయి. ఈ రెండు కలగా పులగం అయిపోయి తెల్లని వస్త్రం మురికి బట్ట అయిపోయింది. అందుకన్నాడు మా క్రియలు మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డలు అన్నాడు. వస్త్రాలే కానీ మురికి పట్టినాయి.